జమ్మూ కాశ్మీర్లోని ఒక ప్రాంతంలో గత కొన్ని రోజుల్లోనే పలువురు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. వీరి మరణాలకు కారణం ఏంటనేది తెలియకపోవడంతో అక్కడి ప్రజల్లో ఆందోళనలు తీవ్రమయ్యాయి. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి ప్రాంతంలో ఇటీవలి కాలంలో మిస్టరీ డెత్స్ల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. దీంతో ఈ ఘటనలను సీరియస్ గా తీసుకున్న కేంద్ర ప్రభుత్వం వీలైనంత త్వరగా ఈ మిస్టరీని ఛేదించేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది.
జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి ప్రాంతంలో గత 45 రోజుల వ్యవధిలో 16 మంది అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం కలకలం రేపుతోంది. దీంతో ఈ మిస్టరీ డెత్లను కేంద్రం సీరియస్గా తీసుకుంది. గత కొన్ని రోజులుగా బదాల గ్రామ ప్రజలు జ్వరం, ఒళ్లు నొప్పులు, వికారం, స్పృహ కోల్పోవడం లాంటి సమస్యలతో స్థానిక ఆసుపత్రుల్లో చేరుతున్నారు. అక్కడ చికిత్స పొందుతూ కొద్ది రోజుల తర్వాత మరణిస్తున్నారు. దీంతో రాజౌరి ప్రాంతంలో ఏదో అంతుచిక్కని వ్యాధి ప్రబలుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో బదాల్ గ్రామంలో ముందు జాగ్రత్త చర్యలను కూడా తీసుకుంటున్నారు వైద్యులు. గతేడాది డిసెంబర్ 7వ తేదీ నుంచి ఆ గ్రామంలోనే ఉంటూ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నారు. ఇంటింటికి వెళ్లి ముందు జాగ్రత్త చర్యలపై స్థానికులకు కౌన్సిలింగ్ చేస్తున్నారు వైద్యులు. ఇప్పటికే అక్కడి ప్రజల నుంచి శాంపిళ్లు సేకరించిన వైద్యులు మరో 8 నుంచి 10 రోజుల్లోగా అంతుచిక్కని మరణాలకు సంబంధించిన వివరాలు బయటకు వస్తాయని చెప్తున్నారు. జమ్మూ కాశ్మీర్లోని రాజౌరి ప్రాంతంలో అనుమానాస్పద స్థితిలో మరణాలకు గల కారణాలను తెలుసుకునేందుకు చండీగఢ్లోని పీజీఐఎంఆర్ సంస్థ, National Institute of Virology, National Centre for Disease Control వంటి వివిధ సంస్థలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. అయితే ఈ మిస్టరీ మరణాలకు గల కారణం మాత్రం తెలియలేదు. ఇటీవల మరో మహిళ ఆసుపత్రిలో చేరడం వల్ల రాజౌరి జిల్లా వైద్యాధికారి యంత్రాంగం అప్రమత్తమైంది. బాధిత కుటుంబాల నుంచి సమాచారాన్ని సేకరించేందుకు వైద్యాధికారులు పోలీసుల సహకారాన్ని తీసుకుంటున్నారు. మరోవైపు జమ్మూ కాశ్మీర్లోని మిస్టరీ మరణాలపై కేంద్ర ప్రభుత్వం స్పందించింది. గత కొంతకాలంగా చోటు చేసుకుంటున్న మిస్టరీ డెత్స్కు గల కారణాలు తెలుసుకునేందుకు వెంటనే దర్యాప్తు చేయాలని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అధికారులను ఆదేశించారు. ఇందుకోసం కేంద్ర బృందాన్ని ఏర్పాటు చేయాలని అమిత్ షా ఆదేశించారు. కేంద్ర హోంశాఖకు చెందిన సీనియర్ అధికారి నేతృత్వం వహించనున్న ఈ బృందంలో ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ, వ్యవసాయ శాఖ, ఎరువులు, రసాయనాల శాఖ, బలవనరుల శాఖకు చెందిన నిపుణులు సభ్యులుగా ఉంటారు. వీరికి పశుపోషణ, forensic science labs, food safety అధికారులు సహకరిస్తారు.
రాజౌరి ప్రాంతంలోని ప్రజలు అంతు చిక్కని వ్యాధితో ప్రాణాలు కోల్పోతున్న నేపథ్యంలో అనారోగ్యానికి గురైన వారికి తక్షణ సాయం అందించి భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దానిపై కేంద్ర బృందం కసరత్తు చేస్తుందని హోంమంత్రిత్వ శాఖ పేర్కొంది. ఈ తరహా ఘటనలపై అధ్యయనం చేసేందుకు దేశంలోని అత్యంత ప్రముఖ సంస్థల నుంచి నిపుణులను కూడా కేంద్రం సిద్ధం చేసింది. స్థానిక అధికారులతో కలిసి దర్యాప్తు ప్రారంభించింది. మొత్తానికి కశ్మీర్లో మిస్టరీ మరణాలపై మరింత అప్రమత్తమైన కేంద్ర ప్రభుత్వం అన్ని కోణాల్లో దర్యాప్తు చేసేందుకు ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేసింది. దీంతో ఈ డెత్ల వెనుక ఉన్న మిస్టరీ త్వరలోనే వీడే అవకాశం కనిపిస్తోంది.
రాజౌరి ప్రాంతంలో అనుమానాస్పద స్థితిలో వరుస మరణాలు సంభవిస్తుండటంతో వీటికి గల కారణాలను తెలుసుకునేందుకు కేంద్ర బృందం చర్యలను వేగవంతం చేసింది. దీంతో త్వరలోనే జమ్మూ కాశ్మీర్లోని మిస్టరీ డెత్లకు కారణం ఏంటనేది తెలిసే అవకాశం కనిపిస్తోంది.